Hi friends, సుభానల్లా M D vegetable nursery, M D Hasan agritech, Gundreddipalli. Friends, ఈరోజు అయితే మాత్రం మనము ఆగస్ట్ నెల మొత్తం మార్కెట్ అయితే పదమూడు వేల నుంచి సూపర్ టెన్ అయినా, తేజ్ అయినా, నెంబర్ ఫైవ్ అయినా, త్రీ ఫోర్ వన్ అయినా, ఆర్మూర్ అయినా ప్రతి వెరైటీ దగ్గర దగ్గర మనకు పదివేల దగ్గర నుంచి పదహైదు వేల ఐదు వందల వరకు మార్కెట్ పెరుగుతా పోయింది. అంటే మనకు పన్నెండు వేల ఆ రేంజ్లో ఉన్నాయి కూడా, పదివేలు ఉన్నాయి కూడా, పద్నాలుగు వేల వరకు వచ్చినాయి. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో డబుల్ ఫైవ్ త్రీ వన్ అయినా ఏదైనా దగ్గర దగ్గర మనకు మార్కెట్ అయితే దూసుకుపోతుంది. మార్కెట్ అయితే దూసుకుపోతుంది అన్న ఉద్దేశంతో రైతులు కూడా దూసుకొని పోదాం వేయడానికి అనే ఆలోచనలు ఉన్నారు. కానీ అటువంటి ఆలోచన చేసే వాళ్ళకైనా ఇంకా ఎవరైనా ఈ సంవత్సరం పోయిన సంవత్సరం పది ఎకరాలు వేసి ఈ సంవత్సరం ఐదు ఎకరాలు వేయాలనే ఆలోచన ఉన్నోళ్ళు, లేదంటే కనుక పది ఎకరాలు వేద్దామనే ఆలోచన ఉన్న వాళ్ళకైనా, ఇంకా కొంతమంది విత్తనాల కొట్లైనా నర్సరీ వాళ్ళైనా ఈ సంవత్సరం వేయండి, ఇబ్బంది ఏమి ఉండదు, మీకు మార్కెట్ వస్తుందని ఆలోచన చెప్పే వాళ్ళకైనా, ఇవన్నీ మీకు పూర్తిగా అర్థం కావాలంటే వీడియో స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేయండి. పది మందికి మీ ఊర్లో పోయిన సంవత్సరం ఎన్ని ఎకరాలు వేశారు, పోయిన సంవత్సరం మీరు ఎన్ని ఎకరాలు వేశారు, ఈ సంవత్సరం మీ ఊర్లో ఎన్ని ఎకరాలు వేస్తా ఉన్నారు, మీ పేరు ఊరు ఖచ్చితంగా కామెంట్ చేయండి. మనకు పూర్తిగా ఏ ఏ జిల్లా ఏ ఊరు కొంచెం ఒక రెండు నిమిషాలు అటు ఇటు అయినా లేకపోతే కనుక కొంచెం కామెంట్లు పెట్టడానికి ఎక్కువ ట్రై చేయండి, లైక్ చేయండి, పది మందికి వెళ్తూ ఉంటుంది. ఎందుకనంటే ఈ వీడియో చాలామందికి చేరాలి. చేరాలి అని అంటే మాత్రం ఖచ్చితంగా మీరు ఖచ్చితంగా లైక్ చేయాలి, కామెంట్ చేయండి. ప్రతి ఒక్కళ్ళకు ఏ ఊర్లో ఎంత వేస్తున్నారు అనేది ఒక క్లారిటీ రావాలి. నర్సరీలలో అయితే మాత్రం పోయిన సంవత్సరంతో పోల్చే ఈ సంవత్సరం చాలా తక్కువ నారుంది. ఎక్కువ మంది చాలా వరకు నర్సరీలు కొన్ని ఖాళీగా ఉన్నాయి. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో అయితే మాత్రం మార్కెట్ పెరిగిందనే ఆలోచనలో ప్రస్తుతానికైతే రైతులు వేయాలనే ఆలోచనలో ఉన్నారు. కానీ ఆ ఆలోచన నాకు తెలిసినంత వరకు అయితే చాలా వరకు తప్పు. ఎందుకనంటే ఆలోచన విధానం మంచిది కాదు. ఎందుకనంటే ఇప్పుడు మార్కెట్ పెరిగిందని మీరు వేశారనుకోండి, మళ్ళీ మార్కెట్ పదివేలకు వస్తుంది. మీరు వేయకుండా తక్కువ, ఇప్పుడు ఆల్రెడీ తక్కువ వేస్తున్నారనే ఆలోచన ఉంది, తక్కువ వేస్తున్నారనే ఆలోచనలోనే మార్కెట్ ఉన్నదనుకోండి, దేవుడి దయ మీ అందరికీ మంచి జరిగి మేము కూడా అందరం బాగు. ఇప్పుడు మార్కెట్ పెరిగిందనుకో, మా దగ్గర నారు కొంటారు, ఓకే, ఇబ్బంది ఏం లేదు, నాకు డబ్బులు వస్తాయి, నర్సరీ వాళ్ళందరికీ డబ్బులు వస్తాయి. కానీ నష్టపోయేది మీరు. ఎక్కువ వేశారనుకో మళ్ళీ మార్కెట్ తీసుకొచ్చి పదివేలకు గుర్తుపెడతారు, మళ్ళీ సంవత్సరం పెరిగిద్దేమని ఆశతోటి వేస్తూ ఉంటారు, నష్టపోతూ ఉంటారు. మాకేమో మా డబ్బులు, మా కిత్తనాల డబ్బులు వస్తాయి, ఎరువు డబ్బులు వస్తాయి, కూలీల డబ్బులు వస్తాయి, మా మెయింటెనెన్స్ మొత్తం వస్తుంది, మాకు ఇబ్బంది ఉండదు. కానీ మీకే నష్టం వచ్చేది, మీరు నష్టపోతారు. అది నా ఉద్దేశం. తక్కువ వేయండి, పోయిన సంవత్సరం పది వేసింది, ఈ సంవత్సరం ఐదు ఎకరాలు వేయండి. వాళ్ళు ఎవరో చెప్పారని, వీళ్ళు ఎవరో చెప్పారని, ఇంటి పక్కనోడు వేస్తున్నాడని, ఎదురింటోడు వేస్తున్నాడని, మన ఊర్లో పెంచుతా ఉన్నాడు వాడేయట్లేదని ఈడేయట్లేదని మీరు ఎక్కువ వేసుకోవడం వలన వేయొద్దని అయితే నేను చెప్పను, తక్కువ వేయండి.
వేయొద్దని అయితే నేను చెప్పను, తక్కువ వేయండి. ఫ్రెండ్స్, మధ్యలో మళ్ళీ చెప్తున్నాను అనుకోవద్దు, ఖచ్చితంగా లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీది ఏ ఊర్లో, మీ ఊర్లో పోయిన సంవత్సరం ఎన్ని ఎకరాలు వేశారు, ఈ ఈ సంవత్సరం ఎన్ని ఎకరాలు వేస్తున్నారు, మీరు పోయిన సంవత్సరం మీరు ఎన్ని ఎకరాలు వేస్తారు, ఈ సంవత్సరం ఎన్ని ఎకరాలు వేస్తున్నారు, ఆ విధంగా మీరు ఆలోచన చేస్తూ ఉండండి. మార్కెట్ పెరిగిందని కొట్టతను ఫోన్ చేసి ఈ సంవత్సరం వెయ్యి ఇబ్బంది ఏం కాదు, నువ్వు వేసుకో, నీకు కావాలంటే పెట్టుబడికి తీసుకో అంటే ఖచ్చితంగా నీకు అతను ఏం పెట్టుబడి ఏం తీసుకోకుండా ఉండడుగా, ఖచ్చితంగా మీరు ఇబ్బంది పడతారు. ఇత్తనాల కొట్లు కావాలంటే తీసుకుపోయా, అయిపోయిన తర్వాత ఇద్దు, లేదంటే నర్సరీ అతను కూడా నారు, అతని పరిస్థితి ఏంటంటే నారు పీకేయాలనే ఉద్దేశంతో నువ్వు తీసుకెళ్తానంటే తీసుకుపోమంటాడు, లేకపోతే కనుక ఇత్తనాల కొట్ల కూడా రిటర్న్ పంపించే బదులు నువ్వు మళ్ళీ ఏం డబ్బులు ఇస్తావు కదా, రిటర్న్ తీసుకునే ఇత్తనాలు కూడా ఉంటాయి. అట్లా రకరకాలుగా మిమ్మల్ని ప్రలోభ పెడతారు. మీకు కూడా మార్కెట్ పెరిగిందని ఆశ కలగవచ్చు. కానీ మీరు ఇప్పటి వరకు వేయలేదు, పోయిన సంవత్సరం వేశారు, పోయిన సంవత్సరం వేసిన వాళ్ళు నేను వేయొద్దని చెప్పను, మీరు నష్టపోతారని నా ఉద్దేశం అంతే, అంతకు మించి ఏం లేదు. డొమెస్టిక్ అనేది, డొమెస్టిక్ ఎక్స్పోర్ట్ అనేది, ఎక్స్పోర్ట్ అంటే చైనా ఎక్స్పోర్ట్ వస్తే మార్కెట్ ఇరవై వేలకు పోయింది, మీరు వేసినారని తెలిస్తే పదివేలకు వస్తుంది, వేయలేదని తెలిస్తే మార్కెట్ ఇరవై వేలు, పదహైదు వేలు, ఇప్పుడు పదహైదు వేల ఐదు వందలు ఉంది కదా, పదహారు వేలు పదిహేడు వేల నుంచి ఇరవై వేల వరకు స్థిరంగా మార్కెట్ ఉండే అవకాశం ఉంది ఇప్పటి వరకు సర్దుకుంటే. లేదు మేము వేస్తాం, ఇప్పుడు డొమెస్టిక్ అనేది బాగా నడుస్తూ ఉంది, ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో విపరీతమైన సేల్స్ నడుస్తూ ఉంది. డీలక్స్ క్వాలిటీలు ఎక్కడా కనిపించట్లేదు, డీలక్స్ క్వాలిటీలు ఉంటే మంచి రేటు పోతా ఉన్నాయి. కానీ అవన్నీ మీరు దృష్టిలో పెట్టుకొని మొక్కజొన్న దున్నేసిన మటే నాడదాం, పత్తి దున్నేసిన మటే నాడదాం, టమోటా పీకేసి నాడదాం, పత్తి పీకేసి నాడదాం, మొక్కజొన్న పీకేసి నాడదాం అంటే నష్టపోయేది మీరే. మాకెవ్వరికీ నష్టం జరగదు. విత్తనాల కొట్లలో డబ్బులు వస్తాయి, మందుల కొట్లకు డబ్బులు వస్తాయి, నర్సరీ వాళ్ళకు డబ్బులు వస్తాయి, ప్రతి మళ్ళీ యార్డులకు డబ్బులు వస్తాయి. కానీ నష్టపోయేది మీరే. మీ వల్ల వీళ్ళందరం ప్రతి వ్యవస్థ బాగుపడాలంటే మీరు బాగుండాలి. నా కాన్సెప్ట్ అదే. మీరు బాగుండాలంటే తక్కువ వేయాలి, మీరు బాగుండాలంటే తక్కువ వేయాలి. తక్కువ వేస్తే ఈ సంవత్సరం దేవుడి దయ వల్ల మంచి రేట్ వచ్చిందనుకో, కొంచెం మనిషికి ఒక బూస్టింగ్ అనేది ఉంటుంది, చాలా బాగుంటుందని అయితే నేనైతే మీకైతే చెప్తా ఉన్నా. చాలా వరకు మన ఛానల్ చూస్తున్న వాళ్ళు మనం ప్రతిరోజు కూడా తక్కువ వేయండి అనే చెప్తా ఉన్నాం. దయచేసి ఎవరు కూడా ఎక్కువ వేయాలని ఆలోచన, మార్కెట్ పెరిగింది నాలుగు ఎకరాలు వేస్తే ఏం కాదు అంటే ఇబ్బంది పడతారు. ఇబ్బంది పడతారంటే నేను వేయొద్దని చెప్తే మీరు ఒకవేళ మార్కెట్ పెరిగింది పెరుగుతుంది కదా, మార్కెట్ రేపు ఇరవై వేలు అవుతుందని ఆలోచన ఉంది కదా, వస్తుందేమని అని అనుకోవచ్చు మీరు కూడా. కానీ మీరు తక్కువ వేసుకున్న నాలుగు ఎకరాలు వేసుకున్న ఐదు ఎకరాలు వేసుకున్నా మీకు ఆ మార్జిన్ అనేది కంపల్సరీ కనిపిస్తుంది. దాన్ని దయ ఉంచి ఖచ్చితంగా రైతు మిత్రులు అయితే మాత్రం చాలా వరకు ఇటువంటి ఆలోచనే నేను చేసిన ఆలోచన మీరు చేస్తారని అయితే నేనైతే భావిస్తా ఉన్నా. ఖచ్చితంగా మన ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు పది మందికి షేర్ చేయండి. మీకు నచ్చిన విషయాన్ని నేను చెప్పినట్టుగా ఖచ్చితంగా లైక్ చేసి మీది ఏ ఊరు, మీ ఊర్లో పోయిన సంవత్సరం ఎన్ని ఎకరాలు వేస్తారు, ఈ సంవత్సరం పోయిన సంవత్సరం మీరు ఎన్ని ఎకరాలు వేస్తారు, ఈ సంవత్సరం ఎన్ని ఎకరాలు వేస్తా ఉన్నారు, అది కొంచెం ఇది మనం మీడియా వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం కూడా ఏంటంటే, కొన్ని దుష్ట శక్తులు ఈ విధంగా చొరబడి మార్కెట్ను ప్రలోభ పెడతా ఉన్నారని, పెంచుతా ఉన్నారని, విత్తనాల కొట్లోళ్ళు, మందుల కొట్లోళ్ళు, నర్సరీ వాళ్ళు వీళ్ళందరూ కలిసి ఏదో చేస్తా ఉన్నారని కొంతమంది చెప్తా ఉన్నారు. దాంతో అయితే నాకు తెలిసినంత వరకు నిజమైతే ఉండదని అయితే నేనైతే భావిస్తా ఉన్నా. ఇంకా పచ్చిమిరపకాయలు ఇదే విధంగా జనవరి వరకు గనక కొంచెం రైతుకు అనుకూలమైన రేటు గనక ఉంటే మధ్యప్రదేశ్ కానీ మహారాష్ట్ర కానీ అవి ఎక్కువ పచ్చిమిరపకాయలకు పోతే ఇంకా కొంచెం పెరిగే ఛాన్స్ ఉంది. కానీ మీరు తక్కువ వేయాలి. మన ఏపీలో వేసినంత పంట, కర్ణాటకలో వేసినంత పంట, తెలంగాణలో వేసినంత పంట ఎక్కడ వేయరు. అది కొంచెం మీరు దృష్టిలో పెట్టుకోండి. మన ఏపీలో ఉన్న రైతులు ఈ సంవత్సరానికి కొంచెం ఆల్టర్నేట్ చూసుకోండి. చాలా వరకు మీరు రిజల్ట్ వచ్చే అవకాశం కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మన ఛానల్ చూస్తున్న రైతు మిత్రులందరికీ ఖచ్చితంగా పది మందికి షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.